హాయ్ వ్యూవర్స్, ఈరోజైతే మనము మరొక లేటెస్ట్ అప్డేట్ పథకం గురించి అయితే మనం తెలుసుకుందాం. ఆ పథకం పేరు ఉచిత కుట్టు మిషన్ పథకం రెండు వేల ఇరవై ఐదు. ఈ పథకం గురించి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హుల గురించి మనమైతే పూర్తిగా తెలుసుకుందాం. ఈ పథకం యొక్క విధి విధానాలు, ఈ పథకానికి పూర్తిగా అర్హులు ఎవరు, ఏ క్యాస్ట్ వాళ్ళు ఎవరో మనము పూర్తిగా తెలుసుకుందాం. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
ఏపీ ఉచిత కుట్టు మిషన్ రెండు వేల ఇరవై ఐదు పథకంలో వివరాలలోకి వెళ్తే, ముఖ్యంగా ఇది స్వయం ఉపాధి మీద మరియు పేదింటి మహిళలకైతే ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఉచిత కుట్టు మిషను మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ఉచిత కుట్టు మిషన్ మార్చి ఎనిమిది అంటే మహిళల అంతర్జాతీయ దినోత్సవం రోజున ఈ పథకం అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాలలో మొత్తం అరవై నియోజకవర్గాలలో అయితే ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం అయితే జరిగింది. ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల కుట్టు మిషన్ల చొప్పున దాదాపు లక్ష పైచిలుకు కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని తెలిపి ఉన్నారు. ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్కి ఎవరెవరు అనర్హులు, అర్హుల గురించి మనమైతే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ఇది మహిళలకు మాత్రమే ఎలిజిబుల్ ఉంది, అంతేకాని పురుషులకైతే ఎలిజిబుల్ లేదు. ఆధార్ కార్డు ఖచ్చితంగా ఏపీ వాళ్ళై ఉండాలి. ముఖ్యంగా క్యాస్ట్ ఇన్కము అంటే కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రం అయితే కంపల్సరీగా ఉండాలి. ఈ ఆదాయం వచ్చేసి మనకు గ్రామీణ ప్రాంతంలో అయితే లక్ష యాభై వేల వరకు లోపల ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతంలో అయితే రెండు లక్షల లోపు ఆదాయం అయితే ఉండాలి. ఈ ఆదాయం అనేది హౌస్ హోల్డ్ మీద తీసుకుంటారా, రేషన్ కార్డు మీద తీసుకుంటారా అనేది కొద్దిగా క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే ప్రస్తుతానికైతే ఈ స్కీమ్ అయితే బీసీ, ఓసీ క్యాస్ట్ల వారికి మాత్రమే లాగిన్ ఓపెన్ అవ్వడం అయితే జరిగింది. త్వరలోనే ఎస్సీ, ఎస్టీ మిగతా కులాల వారికి అయితే ఓపెన్ అవుతుందని తెలియజేశారు. ముఖ్యంగా ఈ కుట్టు ఉచిత కుట్టు మిషన్లో ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఈ ట్రైనింగ్కు మనము సెవెంటీ డేస్ I mean seventy percent అయితే కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. కావున ఈ ట్రైనింగ్ ఎవరైతే సెవెంటీ పర్సెంట్ అబోవ్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఎలిజిబుల్ అవుతారని తెలియజేశారు. ఈ ఉచిత కుట్టు మిషను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మనకు కావాల్సిన డాక్యుమెంటు ఏవేవి అంటే మనకు ఆధార్ కార్డు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్రము, రైస్ కార్డు, మొబైల్ ఫోన్ అంటే ఆధార్ కార్డుకు లింకప్ అయిన మొబైల్ ఫోన్ అయితే ఉండాలి. అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఈ ఏపీ కుట్టు మిషన్ దరఖాస్తు ఫారం ఉండాలి. ఇంకోటి ముఖ్య గమనిక ఏమిటంటే దీనికి ఓపెన్ సైట్ అంటే అప్లై చేసుకోవడానికి ఓపెన్ సైట్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇది నేరుగా గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అధికారి దగ్గర మాత్రమే ఈ లాగిన్ ఓపెన్ అయితే జరిగింది. కావున ఓపెన్ సైట్లో ఎక్కడా అయితే ఈ లాగిన్ మనకు ఓపెన్ అయితే కాలేదు. మిగతా కులాల వారికి అయితే త్వరలోనే ఓపెన్ అవుతుంది. ప్రస్తుతానికైతే బీసీ, ఓసీ కులాల వారు మాత్రమే ఇది అప్లై చేసుకోవడానికి అర్హత ఉన్నది. మనము మొదట్లో చెప్పినట్లుగా ఇది ఓన్లీ బీసీ, ఓసీ కులాల వారికి మాత్రమే ప్రస్తుతం సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఇందులో బీసీ కులాల వారికి నలభై ఆరు వేల నలభై నాలుగు కుట్టు మిషన్లు మరియు ఈడబ్ల్యూఎస్ అంటే ఓసీ కులం చెందిన వారికి యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కుట్టు మిషన్లు అయితే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి గాను మన గవర్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెండు వేల రెండు రెండు వందల యాభై ఐదు కోట్లు అయితే ఇవ్వడం జరిగింది. మనము ఈ ట్రైనింగ్ గురించి ఏ ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ ఇస్తారు అంటే రెండు వేల పంతొమ్మిది క్రితము ఇది జిల్లాల వారీగా జరిగేది ట్రైనింగ్. కానీ ఇప్పుడు నియోజకవర్గ వారీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. కావున ఇది ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. ఒక్కొక్క ట్రైనింగ్ సెంటర్లో మనకు ముప్పై నుంచి యాభై వరకు మహిళలకు ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసి నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ ట్రైనింగ్లో మనకు మొబైల్ అటెండెన్స్ యాప్ అయితే ఉంటుంది. ఈ మొబైల్ అటెండెన్స్ యాప్లో మనము డైలీ అటెండెన్స్ వేయవలసి ఉంటుంది. ఎవరైతే సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై శాతం పైన ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ఉచిత కుట్టు మిషన్కి అయితే అర్హులవుతారని గవర్నమెంట్ వారు తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కొరకైతే my creation channel five nine four వన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ఏపీకి రిలేటెడ్గా ఉన్న స్కీమ్స్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ ఛానల్ను మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.